ప్రభుత్వ శాఖల పనితీరు మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నారు నారా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి. ఒక రకంగా వాళ్ళకి ఇప్పుడు అన్ని విభాగాలకు కూడా ఒక షాక్ అనమాట. ఎందుకంటే విభాగాల పనితీరు, ప్రభుత్వ విభాగాల పనితీరు ఎలా ఉందో ప్రజాభిప్రాయం సేకరించాలని నిర్ణయం తీసుకున్నారట. ప్రభుత్వ సేవలు అలాగే విభాగాల పనితీరుపై నిరంతరం ప్రజాభిప్రాయం తీసుకోవాలి అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ప్రభుత్వానికి తెలిసేలా పీపుల్ పాజిటివ్ పర్సెప్షన్ వ్యవస్థ తీర్చిదిద్దాలి అంటూ సూచించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అభివృద్ధి సూచికలు, గ్రోత్ డ్రైవర్స్ లాంటి అంశాలపై సీఎం చర్చించారు. ఈ సమీక్షలో ప్రణాళిక శాఖ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఆయన క్లియర్గా చెప్పారు. ప్రధానంగా ఐవీఆర్ఎస్ కాల్స్, క్యూఆర్ కోడ్ల ద్వారా ప్రస్తుతం చేపడుతున్న అభిప్రాయ సేకరణతో పాటు మరిన్ని భిన్నమైన మార్గాల ద్వారా ఖచ్చితమైన సమాచారం రాబట్టేలా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అంటే ఫీడ్బ్యాక్ కోరుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. ప్రజాభిప్రాయం ఎలా ఉంది, అలాగే పనితీరు ఎలా ఉంది, విభాగాలవి అన్ని శాఖల పనితీరు ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకుంటున్నారు. తద్వారా ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేస్తే ప్రజలకు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. లేదు సర్వేల వరకే పరిమితం అయితే ఎలాంటి ఉపయోగం ఉండదు.